మాజీ మున్సిపల్ చైర్మన్ పార్థసారథిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని, ఉమ్మడి కూటమి పార్టీల విజయానికి ఈ పరిణామం దోహదపడుతుందని శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు SCV నాయుడు తెలియజేశారు. శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు SCV నాయుడు శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఉమ్మడి కూటమి విజయానికే నేడు పార్టీలోకి అందరినీ ఆహ్వానిస్తున్నామని, మాజీ మున్సిపల్ చైర్మన్ పార్థసారథి గతంలో టీడీపీలో ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీలోకి వెళ్లి నేడు మళ్లీ టీడీపీలోకి వచ్చిన పార్థసారథిని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించామని, ఎలాంటి నాయకులు ఉండడం వల్ల శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరింత పట్టు పెరిగి బొజ్జల సుధీర్ రెడ్డి విజయానికి దోహదపడుతుందని తెలియజేశారు. కాబట్టి ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి ఆయనను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
రాజకీయాల్లో చిన్న చిన్న వస్తుంటాయి, అందరం అలిగిన వాళ్ళమే, అందరం ఒకసారి అటు ఇటుగా పోయిన వాళ్ళమే, అందరూ మళ్ళీ తిరిగి పార్టీలోకి వస్తూ ఉంటారు. ఇది పెద్ద పెద్ద నాయకులు మొదలుకొని అందరికీ ఇది రాజకీయాల్లో ఇది సహజం. అట్లే మేము కూడా చెప్పడం, సరేలేనా అనడం, నేను కోలానంద్ ఇద్దరం పిలుచుకొని పోయి సారథిని మనకు ముఖ్యమైనటువంటి లీడరు, ముఖ్యంగా బలిజా కమ్యూనిటీలో వాళ్ళకు ఉండేటటువంటి బంధుత్వం మాకు తెలుసు కాబట్టి మనకు విజయం ఒక్కటే ధ్యేయంగా మనం ముందుకు పోదామని చెప్పడం, అట్లయినా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత నేను పోయి అందరి సం సమ్మతితోనే చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో Satyavedu కు తీసుకొని పోయి ఆయన చేతుల మీదుగా కండవా కప్పించి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కోలానంద్ వాళ్ళు చేర్పించినారు. చేరింది కూడా ఎక్కడనో కాదు, పెద్ద ఆయన దగ్గర చేరినారు. అదేదన్నా ఉంటే జాతీయ అధ్యక్షుడు కాబట్టి మనము ఇది చేసుకున్నాము. నాకు చెప్పినాడు, అన్న ఎల్లుండి నుంచి మళ్ళా సారథిని కూడా పిలుచుకొని పోతాన్నా చెప్పినాడు. కుల ప్రసక్తే లేదు. నేను కూడా కనుక్కున్నా, మళ్ళా అవతలోళ్ళు కూడా చెప్పినారు. ఇప్పుడు అవతలోళ్ళు కూడా ఎవరైనా సరే కులంగా ఎవరు విరోధైనా ఎవరైనా చెప్తే మా విధంగా మా కులం తెలుగుదేశం పార్టీ ప్రస్తుత అభ్యర్థి, అంతకుముందు ఇన్ఛార్జి, కూటమి అభ్యర్థి, ఇప్పుడు ఆయన్ని ఆధ్వర్యమే కానీ అందరూ ఆయన ఆధ్వర్యంలోనే చేస్తున్నాం.